హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీకు ఒక కుకింగ్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. మేము హైదరాబాద్ వచ్చేసామండి. వీక్ డేస్ ఉన్నాము ఇంటి దగ్గర విలేజ్లో. తర్వాత హైదరాబాద్ అయితే వచ్చేసాము అనమాట. సెవెన్ డేస్ ఉన్నాము. ఇంకా తర్వాత ఎనిమిదవ రోజు మా ఇంటికి వచ్చేసాము. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. వచ్చిన రోజు ఖచ్చితంగా నేను ChickenCurry చేస్తాను. ఇంట్లో బగారా రైస్ చేస్తాను. కాకుంటే నాకు బిర్యానీ తినాలి అనిపించింది, నేను బిర్యానీ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఇది నిన్న షూట్ చేశాను, నిన్న వచ్చాము మేము. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇంకా ఏమేమి మసాలాలు వేయాలి, పెరుగు వేసాను, ఇవన్నీ వేసేసుకున్నాను. మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. ఆల్రెడీ వన్ అవర్ దాటిపోయింది. తర్వాత ఇంకా ఇక్కడైతే నేను వేరే చికెన్ ఒక పావు కేజీ వరకు తీసాను. అది కూడా మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. ఇదైతే కర్రీ చేద్దామని చెప్పేసి నేను కర్రీ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా ఆనియన్స్ వేసాను. ఆనియన్ మంచిగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మ్యారినేట్ చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాం అనమాట. కొంచెమే అండి, ఒక పావు కేజీ వేసుకొని తింటే బాగుంటుంది కదా బిర్యానీలో అయినా సరే. నెక్స్ట్ నాకు ఎందుకు అట్లా చేయాలనిపించింది, బిర్యానీకి కొంచెం ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేనైతే అది తీసాను. తీసి అయితే చేస్తున్నాను అనమాట కూర. సరే, ఆయిల్ అయితే మంచిగా ఎక్కువ అయింది. ఇక చూద్దాం, మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వండుదాము. ఇక్కడైతే నేను మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మనము సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన కూర అయిపోతుంది. ఇక్కడేమో బిర్యానీకి ఏమో లెగ్ పీస్లు, పెద్ద పెద్ద పీసులు అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. పెరుగు, మసాలాలు ఏమైతే అవసరం ఉందో
అన్నీ కలుపుకొని పక్కన పెట్టేసానండి. ఓకే, ఇక్కడ చికెన్ చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే మంచిగా అయిపోయింది. ఇందులో అన్నీ వేసేసాను కదా. ఇంకా ఫైనల్గా అయితే ఒక టమాటో, ఒక చిన్నది అనమాట, మరీ ఎక్కువ వేసిన టమాటో కూరలాగా ఉంటుంది చికెన్లో, అందుకని చెప్పేసి నేనైతే ఒక్కటే చిన్నది వేసాను అందుకే. ఓకే, ఇది ఉడకాలి, ఒక టూ మినిట్స్ ఉడికించుకుందామండి. ఆల్మోస్ట్ ఇక కర్రీ అయిపోయినట్లే. చూడండి, ఇంకా ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకున్నా కానీ ఏం ఎక్కువ కాలేదు, అంతా బాగానే ఉంది. ఉడికినాక అంతా సెట్ అవుతుందండి. చూడండి, చాలా చాలా మంచిగా కనిపిస్తుంది, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేద్దాం దీనిపైన. ఓకే, అయిపోయింది, ఆల్మోస్ట్ కూర అయితే అయిపోయినట్లే. ఇంకా ఇక్కడైతే ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. తర్వాత నేను ఇది అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చాను చికెన్కి, మ్యారినేట్ చేసిన చికెన్కి. అంతకుముందే ఒక వన్ అవర్ అయింది. కూర చేసినాక ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ కర్రీ అది బగారా రైస్ చే సారీ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఒక టూ అవర్స్ అయితే నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టోటల్గా మనము ఒక డే మొత్తము లేదంటే ఒక నైట్ మొత్తము ఇట్లా మ్యారినేట్ చేసి పక్కన పెట్టి భలే సాఫ్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది చికెన్ అయితే. ఎక్కువ టైం మనము నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది జ్యూసీగా. ఓకే, నేనైతే ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఇంకా బిర్యానీ అంటే మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కదా ఇంపార్టెంట్. ఈ ఆనియన్స్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదైతే తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఆనియన్స్తో కొంచెం టేస్ట్ వస్తుంది బిర్యానీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ బిర్యానీ చేసి అది ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్లోనే మనము చికెన్ అయితే వేసుకుందాము. కొంచెం స్మెల్ రాకుండా ఉంటుందండి ఇట్లా వేయించుకుంటే చికెన్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, ఉడకలేదు అనకుండా. ఈ ఆయిల్లో చికెన్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్మెల్ అనేది పోతుంది కదా ఆయిల్లో ఉడికించుకుంటే. నేను ఎప్పుడూ సరే డైరెక్ట్ వేస్తాను, ఇట్లా తాలింపు పెట్టకుండా చికెన్ ఇట్లా వేసేసి వేడి చేయకుండా దీనిపైన ఉడికించిన రైస్ వేసి దమ్ చేస్తాను. చూడండి, ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము. స్మెల్ రాకుండా పర్ఫెక్ట్గా ఉడకలేదు అనకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, మంచిగా ఈ ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్లోనే వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే, మంచి స్మెల్ వస్తుందండి. నాకు ఇది చాలా బాగా నచ్చుతుంది స్మెల్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇక మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. హాఫ్ కేజీ చికెన్ అండి, నేను నైట్ చేస్తున్నాను కాబట్టి ఇంకా తొందరగా అయిపోతుంది. మరి ఎక్కువ చేసి మార్నింగ్ తినడము సర్దిపడిపోతుంది కదా అని చెప్పేసి నేను అప్పటికప్పుడు చేసుకొని తిని తిని అయిపోయేటట్టు ఉండాలి అంతే. ఇందులో నేను బగారా మిక్స్ చేశాను. ఏంటంటే మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఏదో ఆకులు అంటారు కదండి అవి పువ్వులు, అవి వేసాను. బాగుంటుంది దాని స్మెల్ అయితే, అరోమా మస్తు ఉంటుంది దానిది అయితే బాగుంటుంది. ఓకే, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఇంకా బిర్యానీ మనం బయట తెచ్చుకునేదానికంటే మనకు వచ్చినంతలో ఉన్నంతలో చేయొచ్చినంత చేసుకొని ఇంట్లోనే హ్యాపీగా తింటే చాలా బాగుంటుంది కదా అనేది నాది ఒకటి ఉంటుంది. అందుకని చెప్పేసి నాకు తినాలనిపించినప్పుడు నేను ఇంట్లోనే చేస్తాను. ఊరు వెళ్ళే ముందు ఒక సండే వచ్చింది మాకు, ఆహా సండే రోజు చేశాను. సండే చేసుకొని తిని మండే రోజు ఊరు వెళ్ళిపోయాము. ఇంకా ఇప్పుడు చూడండి మళ్ళీ వచ్చిన తర్వాత చేస్తున్నాను అనమాట. మా ఇంటి దగ్గర చేద్దాం అనుకున్నాను. మనం మంచిగున్నా లేకున్నా మనం తింటాం, కానీ ఇంట్లో ఇక కొంచెం ఖరాబ్ అయినా వాళ్ళకి సాటిస్ఫై ఉండదు కదా అండి. ఎప్పుడు ఒకే టేస్ట్ ఉండదు, చేసినప్పుడల్లా ఒక్కో టేస్ట్ వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర స్టెప్పులు స్టెప్పులుగా వేసుకుంటే మనకు ఈ రైస్కి మంచి స్మెల్ పడుతూ ఉంటుంది. ఓకే అయిపోయింది. ఇదంతా కూడా ఇందులోకి వేసిన తర్వాత ఫైనల్గా ఆనియన్స్, కొత్తిమీర, ఫ్రై మిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని మూత పెట్టి దమ్ పెట్టేసుకుందాము. అంతకన్నా ముందు నెయ్యి వేసానండి, రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటే భలే టేస్ట్ ఉందండి బిర్యానీ అయితే. దీనిపైన కొంచెం పసుపు కలిపి వేస్తున్నాను, పసుపు వాటరు. ఓకే చూసారు కదా, మంచి కలర్ఫుల్ ఉంటుంది. కలర్ వేసుకోవాల్సిన పని లేదండి, కలర్ వేస్తారు బిర్యానీ అనగానే. ఓకే ఇంకా మూత అయితే పెట్టేశాను, దీనిపైన దమ్ చేసుకున్నాను. చూడండి మంచిగా ఉడికిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు ఎంత బాగుంది అంటే మన హోటల్లో ఇస్తారు కదా అంత మంచి స్మెల్, అంత మంచి టేస్టు, అంత మంచిగా వచ్చింది పర్ఫెక్ట్గా, మాడిపోకుండా. కొంతమంది చేస్తే అడుగున మాడిపోతుంది, కానీ నాకైతే అట్లా మాడు అనేది రాలేదు. పర్ఫెక్ట్ టైంకి తీసేసాను, కరెక్ట్ టైంకి. మంచిగా ఉడికినాయి లెగ్ పీసెస్ అయినా పీసెస్ అయినా సరే. రైస్ కూడా బాగుంది. ఇంకా దీన్ని అయితే ఒకసారి కింద మీద అనేసి వేడివేడిగా వేసుకొని తినేయాలి అంతే. దీంట్లో ఆనియన్స్ లేనిది అస్సలు తినబుద్ధి కాదండి, ఉండాలి ఆనియన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి అన్నమాట. ఇది నా కోసం నేను వేసుకుంటున్నాను. వాస్తవానికి బిర్యానీ అనేది మరింత వేడిగా ఉండొద్దండి, వేడిగా ఉంటే తిన్నట్లు ఉండదు. కొంచెం వేడి చల్లారినాక తింటేనే బాగుంటుంది. లెమన్ ఆనియన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. లాస్ట్కి లెమన్ లేకున్నా ఆనియన్ అయినా ఉండాలి అండి. దాంతో తింటేనే నాకు సాటిస్ఫై ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా బిర్యానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.